Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. TET నోటిఫికేషన్ ఎప్పుడు? సో ఆల్రెడీ నిన్న మనకి చెప్పినటువంటి కోనా శశిధర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో నేను ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిగా అన్ని విషయాలని చాలా క్లియర్గా, క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అలాగే నిజంగా సిన్సియర్గా, సార్ నేను చాలా సిన్సియర్గా నేను ప్రిపేర్ అవుతున్నానండి, నేను TETలో నూట నలభై మార్కులు సాధించాలి. ఎందుకంటే ఆల్రెడీ మన యొక్క Ratnam Competitive బ్యాచ్లో, ఎందుకంటే వైఫ్ హస్బెండ్ గతంలో వాళ్ళ వైఫ్ ప్రిపేర్ అయితే వాళ్ళ వైఫ్కి జాబ్ వచ్చింది, ఇప్పుడు హస్బెండ్ జాయిన్ అయ్యారు. ఇలాగా గ్రూపులు చాలామంది చక్కగా దాదాపుగానండి ఈ Ratnam Competitive మన బ్యాచ్ నుంచి మెగా డిఎస్సిలో అయితే యాభై మూడు మందికి వచ్చిందండి. ఇదేదో నేను సరదాగా చెప్పేది, జోక్గా చెప్పేది కూడా ఉండదు. హార్డ్ వర్క్ మీద మాత్రమే తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎంత క్వాలిటీ ఎంత క్వాంటిటీగా కనీసం ఎవ్వరో ప్రాక్టీస్ అనేది కూడా పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవు. మార్కెట్లో మీకు బుక్స్ దొరుకుతాయి. ఆ బుక్స్ అన్నీ కూడా చాలామంది బుక్స్ కొంటారు, లేదు కోచింగ్ సెంటర్స్లోనికి వెళ్తారు. కోచింగ్ సెంటర్స్లో కూడా వాళ్ళు ఆ కోచింగ్లో క్లాసులు తీసుకుంటారు, కాదని చెప్పట్లేదు. నేను మీకు మన బ్యాచ్లో అయితే కనుక ఎవరైతే హార్డ్ వర్క్ నిజంగా చేస్తారో కష్టపడి చదివిస్తూ షెడ్యూల్ ఇస్తున్నా. ఆల్రెడీ అక్టోబర్ పదిహేనవ తారీఖు వరకు నుండి సైకాలజీ పూర్తిగా అయిపోతుంది, ఇంగ్లీష్ గ్రామర్ అయిపోతుంది, తెలుగు గ్రామర్ అయిపోతుంది. మీకు సైకాలజీ తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలో, హిందీ వాళ్ళకి హిందీలో చక్క ప్రాక్టీస్ అనేది మీకు చాలా అద్భుతంగా పెట్టడం జరుగుతుంది. సో అది సార్ నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్, ఖచ్చితంగా నాకు ఈ జాబ్ చాలా ఇంపార్టెంటు, ఈ TETలో మంచి స్కోర్ నాకు కావాలి సార్ అన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో నిజంగా వాళ్ళకైతే మన యొక్క ప్రాక్టీస్ షెడ్యూల్ అండి. అంటే టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైను, టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైను మీద మీకు చాలా అద్భుతంగా ప్రాక్టీస్ అనేది జరుగుతుంది. నేను మీకు సిలబస్ అన్నాం కదా, ఈ సిలబస్ అనేది మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తా, ఓకేనా? దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామందికి ఒక అపోహ, సార్ గతంలో నేను కోచింగ్కి వెళ్ళి చాలా ఖర్చు పెట్టాను, సో ఇప్పుడు నేను వెళ్ళలేని పరిస్థితి సార్ అంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు మీరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు, చక్కగా ఇంట్లో కూర్చుని ఇంట్లో కూర్చుని మీరు చాలా అద్భుతంగా అయితే కనుక ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా చదవటానికి, ప్రాక్టీస్ చేయడానికి ఈ రత్నం సార్ యొక్క బ్యాచ్లో హార్డ్ వర్క్ చేస్తా. ఒకటండి, నేను మీకు ఇంకొక విషయం చెప్తున్నా, బ్యాచ్లు ఎవరైతే జాయిన్ అవుతారో ఇదేది ఫీజు ఏమీ కాదు, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే తీసుకున్నా, గ్రూప్ మెయింటెనెన్సే. సో అది కూడా జిఎస్టీ రూపంలోనే ఉంటుంది, అంతేగాని ఫీజు నాలుగు వేలు కట్టండి ఐదు వేలు కట్టండి అని కాదు. సో హార్డ్ వర్క్ చేస్తానన్నటువంటి వాళ్ళు మాత్రమే, హార్డ్ వర్క్ చేస్తాను అంటారు చూసారా, అలాంటి వాళ్ళు మాత్రమే చక్కగా మరి మీరు జాయిన్ అయ్యడానికి అయితే మీరు ప్లాన్ చేసుకోండి. డిఎస్సి నిజంగా నెక్స్ట్ డిఎస్సి ఉంటుందా సార్ అంటే కోనా శశిధర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అదేందా మెగా బంపర్ డిఎస్సి అయితే రెండు వేల ఇరవై ఆరులో ఒక డిఎస్సి, మంచి డిఎస్సి అనేది ఉంటుంది అని. కాబట్టి ఇక్కడ మరి సిలబస్ ఏంటి సార్, ఏ పుస్తకాలు చదవాలి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. మీకు ఇంతవరకు ఎవరో కూడా సిలబస్ గురించి ఏం చెప్పలేదండి. కానీ కోనా శశిధర్ గారు నిన్న చెప్పినటువంటి వాటిని, ఆయన చెప్పిన విధానాన్ని, ఆయన వీడియోని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి దయచేసి. మీకు నోటిఫికేషను, TET నోటిఫికేషన్ నవంబర్లో విడుదలవుతుంది, తయారవ్వండి అని చెప్పారు కదా. తయారవ్వండి అన్నారు, నవంబర్లో విడుదలవుతుంది. డిసెంబర్ మొదటి రెండు వారాల వరకు కూడా మీకు అప్లికేషన్స్ అనేది జరుగుతాయండి. ఆ విషయాన్ని కూడా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండు అంటే ఇంచుమించుగా నలభై ఐదు రోజులు, ఫార్టీ ఫైవ్ డేస్ అండి. అంటే జనవరి మొదటి రెండు మూడు వారాలు అటు ఇటుగా ఉంటుంది. అంతేగాని వీళ్ళు ఎవరో అంటున్నారు అక్టోబర్లో ఇచ్చేస్తారు, నవంబర్లో ఎగ్జామ్స్ పెట్టేస్తారు. ఇదేమన్నా ఎగ్జామ్ అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ పెట్టవచ్చు, అంతేగాని అక్టోబర్లో నోటిఫికేషన్ ఇచ్చేసి మీకు ఇది అక్టోబర్లో నోటిఫికేషన్ ఇచ్చేసి నవంబర్లో ఎగ్జామ్ పెట్టేస్తే టీసీఎస్ వాళ్ళ ఖాళీలు ఉండాలా లేదా? ఇవన్నీ ప్రతిదీ కూడా షెడ్యూల్ చూసుకోవాలండి గవర్నమెంట్. ఇక తర్వాత డిఎస్సి అయితే కనుక డిఎస్సి ఉంటుంది, పోస్టులు కూడా ఉంటాయని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇకపోతే మీకు షెడ్యూల్ సిలబస్ ఏంటి సార్ అని అడుగుతున్నారు. సిలబస్ ఏంటి అంటే మనకి సిలబస్లో ఎక్కడ కూడా మార్పులు వస్తాయి అని చెప్పలా, అవునా? మీరు ఆలోచించండి. రెండు వేల ఇరవై నాలుగు టెక్స్ట్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటినే మీరు చదవండి. నేను ఆల్రెడీ బ్యాచ్ వాళ్ళకు కూడా సో సిలబస్ అంతా కూడా చక్కగా ఆ సిలబస్ నేను TET సిలబస్ కూడా పెట్టా, గ్రూపుల్లో పెట్టా. సిలబస్ ఒకటికి రెండు సార్లు ఎస్జిటి మరియు అలాగే ఎస్ఏ వాళ్ళకి, లాంగ్వేజెస్ వాళ్ళకి, హిందీ వాళ్ళకి మీకు అంతా చక్కగా సిలబస్ అనేది పెట్టి సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే నేను మీకు ముందుకు వెళ్తున్నాను. ఒకసారి మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి నేను చెప్పినటువంటి విషయాన్ని దయచేసి మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా. ఓకే, అంటే టెక్స్ట్ పుస్తకాలు రెండు వేల ఇరవై నాలుగు పుస్తకాలు, ఇరవై ఐదు పుస్తకాలు అవసరం. కానీ ఇరవై ఐదు పుస్తకాలు కూడా మీకు ఎక్కడ మార్పులు వచ్చినాయి? సో మీకు రెండు పుస్తకాల కింద అయినాయి కదా. మనకి రెండు కొంచెం చిన్నగా మార్పులు అయితే కనుక ఒక టెక్స్ట్ పుస్తకం మాత్రమే మారుతుంది, అన్నీ మారలేదు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు టెక్స్ట్ పుస్తకాలు కనుక అశ్రద్ధ చేస్తే, ఎందుకంటే మీకు మనకి సిలబస్లో మార్పు అని చెప్పలేదు కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కోచింగ్కి వెళ్ళినటువంటి వాళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఆల్రెడీ కోచింగ్ తీసుకున్నాం కదా అక్కడ ఇక్కడ. చాలామంది ఫెయిల్ అయిపోయేది ఒకే ఒక్క విషయం అండి. అది మీరు మీరు గమనించుకున్నారో లేదో నాకు తెలియదు. నేను అభ్యర్థులకైతే ఒకటికి రెండు సార్లు అదే చెప్తా, నువ్వు ప్రాక్టీస్ అనేది చేయగలిగితే, నువ్వు ప్రాక్టీస్ చేస్తే కనుక ఖచ్చితంగా జాబ్ నీకు వస్తుందండి. ప్రాక్టీస్ చేయకపోతే జాబ్ రాదు. అదేనా? ప్రాక్టీస్ చేయకపోతే జాబ్ అనేది రాదు. సో ప్రాక్టీస్ అనేది మనకి మరి ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మిత్రులు ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకి ఈ షెడ్యూల్స్ కూడా మీకు సిలబస్ చెప్పా, అంటే రెండు వేల ఇరవై నాలుగు టెక్స్ట్ పుస్తకాలే అల్టిమేట్గా ఆ పుస్తకాలే చదవండి. సో రెండు వేల ఇరవై ఐదు నా గ్రూపులో వాళ్ళకైతే కనుక ఎలాంటి మార్పులు వచ్చినా ప్రతిదీ కూడా టాప్ టు బాటమ్ జీరో స్థాయి నుంచి జీరో స్థాయి నుంచి చూసుకునేటువంటి బాధ్యత నాది కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, అర్థమైందా? సో సిలబస్ మనకి గతంలో రెండు వేల ఇరవై నాలుగులో సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్, సార్ సిలబస్ మా దగ్గర లేదంటే ఆ గ్రూప్లో ఆల్రెడీ TET సిలబస్ మొత్తం పెట్టానండి, అదే సిలబస్ పెట్టా. ఇక షెడ్యూల్ కూడా చక్కగా అద్భుతంగా అయితే షెడ్యూల్ కూడా అలాగే ఇచ్చుకుంటా వాళ్ళని ప్రాక్టీస్ చేయిస్తా, చదివిస్తా, పాయింట్లు ఇస్తా, నోట్స్ ఇస్తున్నా. హిందీ వాళ్ళకి చాలా అద్భుతంగా నోట్స్ ఇస్తున్నా. సార్ నాకు ఈ ఈ యొక్క బ్యాచ్ రెండు ఇది చాలా ఇంపార్టెంట్, డిఎస్సిలో ఒక జాబ్ నాకు కావాలి, నీకు ఎన్ని ఉంటాయి అన్నది అనవసరం కదా, ఎన్ని ఉంటాయి అన్నది అనవసరం. డిఎస్సిలో నాకంటూ ఒక జాబ్ కావాలి అని ఎవరైతే ఒక నమ్మకంతో హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకే వస్తాయండి, లేకపోతే రావు. నేను ఉదయాన్నే చక్కగా గ్రూపులో వాళ్ళకి మోటివేషన్ చేసుకుంటా అద్భుతంగా అయితే నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. సార్ ఈ రోజే నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతాను సార్, హార్డ్ వర్క్ చేస్తాను, సిన్సియర్ అభ్యర్థిని సార్ అనుకుంటే ఏదో నాకు వందల మంది మెసేజ్లు పెడుతున్నారు, సహజంగా చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే మెసేజ్లు పెడతారు కానీ వాళ్ళు మెసేజ్లకే పరిమితం, ఎందుకంటే ప్రాక్టీస్కి పరిమితం అయ్యేటువంటి వ్యక్తులు కాదు. ప్రాక్టీస్ చేసి కష్టపడి చేసేవాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని సిన్సియర్ అభ్యర్థులు కోచింగ్లకు వెళ్ళిపోయి లక్ష లక్షలు లక్షల లక్షలు కూడా పాపం ఖర్చు పెట్టేటువంటి అభ్యర్థులు ఉన్నారు. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టు.